ఎప్పుడైనా మీరు ఆలోచించారా, మనం పరిచర్య చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం చేస్తున్నాం, సంఘంలో కూడికలు పెడుతున్నాం, కానీ నిజంగా మనకి మనం అనుకున్నట్లు పని జరుగుతుందా? యథార్థంగా మాట్లాడదాం. మనం అనుకుంటున్నట్లు పని జరుగుతుందా అంటే నిజం చెప్పాలంటే ఏ సేవకుడు నేను అనుకున్నట్లు జరుగుతుందయా అని చెప్ప పరిస్థితుల్లో ఏ సేవకుడు లేడు. సరే, ఆ స్థితిని మనం అలా ఉంచితే ఏంటి పరిష్కారం అని కనుక చూస్తే, మనం ఎంత ప్రయాసపడినా మనం ఉన్న స్థితిలో కాదది. ఒకటి జరగాలి, నీ స్థితి మారాలి. అదే ప్రార్థన, అదే విధమైన వాక్యం, అదే విధమైన ప్రార్థన, అదే విధమైన ఆరాధన, అదే విధమైన విశ్వాసులు, లేకపోతే అదే విధమైన రెగ్యులర్ మీటింగ్స్, కూడికలు, ఇక అది రొటీన్గా వెళుతూ ఉంది. కానీ మనకి నిజంగా చెప్పాలంటే, మనం యథార్థంగా మాట్లాడితే మనం జరిగే దాంట్లో మనకి సంతృప్తి ఉందా అంటే, దేని కొరకో ప్రయాసపడుతున్నాం, నాకు ఇంకా నిజంగా సంతృప్తి లేదు. దేవునికి స్తోత్రం. ఆ సంతృప్తి కలగాలి అంటే ఇలాగే కూర్చుంటే అది ఎప్పటికీ కాదు. మనకు మన రిలం మారాలి అనే ఒక REALISATION మనలోకి రావాలి. దేవుని చప్పట్లు కొడదాం. Praise the Lord. మన రిలం మారాలి, మన రిలం, మన యొక్క అంతరంగమైన స్థాయి మారాలి. REALISATION కలిగిన తర్వాత నీ ప్రయాణం మారుతుంది. దాని పేరు ప్రార్థనే, దాని పేరు వాక్యమే, దాని పేరు కూడికే, దాని పేరు సహవాసమే. ఇవన్నీ అదే విధంగా ఉంటే గాని నువ్వు ఉండేది ఇంతకు ముందు ఉన్నట్లు నువ్వు ఉండవు. దేవునికి స్తోత్రం. మనకు ఒక REALISATION, నా రిలం చేంజ్ అవ్వాలి. మీ సంఘంలో ఎంతమంది ఉన్నారయ్యా అంటే, నా సంఘంలో పాతిక మంది ఉన్నారు, పది మంది ఉన్నారు, ఆరుగురు ఉన్నారు, ఎనిమిదిగురు ఉన్నారు. కరెక్ట్. దేవుడు మనల్ని ఎందుకు అనుమతిస్తున్నాడో తెలుసా? నువ్వు రియలైజ్ అవ్వాలి. ఏమవ్వాలి నువ్వు? నువ్వు రియలైజ్ అయిన దినాన ఏం జరుగుతుందో తెలుసా? నీవు రియలైజ్ అయిన దినాన నీ యొక్క ప్రార్థన మారిపోతుంది. Praise the Lord. నీ జీవితంలో మొట్టమొదటిసారి ప్రభు పాద సన్నిధిలో కన్నీళ్లు మొదలవుతాయి. ఆ అది జరిగిన తర్వాత పరిచర్య చేసేది నువ్వు కాదు, ఆయన. దేవుని చప్పట్లు కొడదాం. దేవుని నువ్వు కాదు పరిచర్య చేసేది, ఆయన. అపోస్తలుడైన పౌలు తన జీవితంలో ఏమన్నాడు తెలుసా? ప్రయాసపడినది నేను కాదు, ఆయన కృపయే. ఆయనే నా ద్వారా ప్రయాసపడుతున్నాడు. అంటే ఏం చూస్తున్నాడంటే ప్రభు ప్రయాసపడటాన్ని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. మన రిలం మారిన తర్వాత అసలు ప్రయాసపడుతుంది ఎవరో మీకు కనిపిస్తుంది.
ఆమేన్. Praise the Lord. ప్రయాసపడుతున్న వానితో నువ్వు చూసి నువ్వు పడుకోలేవు, ఆయనతో నువ్వు కూడా ప్రయాసపడతావు. హిస్టరీ చెప్తుంది, పేతురట రోమాలో భయంకరమైన శ్రమలకట పేతురు వచ్చేస్తున్నాడట. ఎక్కడి నుంచి? రోమాలో నుంచి బయటికి పేతురు వచ్చేస్తున్నాడట. ప్రభు రోమాలోకి వెళ్తున్నాడట. అప్పుడు పేతురు చూసి, ప్రభువా, ఇది హిస్టరీ ఇది, ప్రభువా ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ప్రభు అన్నాడంట పేతురుతో, పేతురు నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, నేను వెళ్తున్నాను అన్నాడు. రోమాలో శ్రమలను బట్టి నువ్వు తట్టుకోలేక వెళ్ళిపోతున్నావు కదా, నేను వెళ్తున్నాను. అప్పుడు అన్నాడట పేతురు, అయ్యా నేను నన్ను క్షమించని మళ్ళీ వెనక్కి తిరిగాడట. క్రీస్తు, నువ్వు శ్రమను తట్టుకోలేక రోమా విడిచి వెళ్ళిపోతున్నావు, నేను శ్రమ పడటానికి రోమాలోకి వెళ్తున్నాను అన్నాడట. దేవునికి స్తోత్రం. పేతురు శ్రమ పడలేదా? పేతురు శ్రమ పడ్డాడు. కానీ పేతురు ఏం చెప్తాడు తెలుసా? నేను కాదు, ప్రభు శ్రమ పడుతున్నాడు అంటాడు. మన జీవితాల్లో ఆ క్రియ దేవుడు చేయనుగాక. మీరు శ్రమ పడటం మీకు కనిపిస్తుంది కదా, ప్రభు శ్రమ పడటం మనకు కనిపించును గాక. దేవునికి స్తోత్రం. ప్రభు శ్రమ పడుతుంటే నేను ఎలాగ నిద్రపోగలను? దేవుని యొక్క మన యొక్క జీవితాల్లో అది మనం చూడాలి అంటే మనకు ఒక REALISATION రావాలి. పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే మనలో REALISATION తీసుకుని రాగలిగేవాడు. అడగండి ప్రభుని మీ హృదయంలో, నేను ఏ విధమైన వ్యక్తిగా ఉండాలని నువ్వు నిర్ణయించావో దానికి నా లోపల ఆ యొక్క REALISATION కలగచేయి పరిశుద్ధాత్మ దేవుడా అని. యాకోబు, దేవా నువ్వు నన్ను దీవించందే, నిన్ను నేను వదిలిపెట్టనని రియలైజ్ అవటానికి ఇరవై సంవత్సరాలు పట్టింది. రియలైజ్ అయిన తర్వాత ప్రభువును పట్టుకున్నాడు. నువ్వు ఇక యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలు అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎట్టి ఇజ్రాయేలు అనేది దేవుని దగ్గర ఉంది, కానీ నువ్వు ఎట్టి ఇజ్రాయేలుగా మార్చబడాలో మార్చబడాలో అది నీకు తెలియదు, అది ప్రభువుకు తెలుసు. కానీ నీకు తెలిసిందల్లా ఒకటే, నువ్వు రియలైజ్ అవ్వాలి. నీకేం తక్కువ? ఒక కర్రతో వెళ్ళావు, రెండు సమూహాలతో వచ్చావు నువ్వు, నీకేం తక్కువ? నేను రియలైజ్ అయ్యాను, నేను చేసేది ఒకటే, నీ పాదాలు పట్టుకుని నిన్ను నేను వదలను. కన్నీటి ప్రార్థన యాకోబుకు అప్పుడు మొదలైంది. ఎందుకు యాకోబు కన్నీళ్ళు వచ్చినాయో తెలుసా? యాకోబులో ఒక REALISATION వచ్చింది. దే మనిషి దేవుని దైవజనులకి ఒక REALISATION బట్టి కన్నీళ్ళు వస్తాయి, అవి చాలా బలమైనవి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క రాజ్యాన్ని తలక్రిందులు చేసే ప్రభావం చేసే వ్యక్తులుగా మనం మారిపోతాం. ఏ విధంగా ఎలీషా ఎవరు ఎన్ని అన్నా ఏలియాని వెంబడించాడు. తన దగ్గర జవాబుంది. అతడు ఒకటి రియలైజ్ అయ్యాడు, నేను గనక ఇతనిని వదిలితే నీవే. దేవునికి స్తోత్రం. అంటే ఇశ్రాయేలీలకు సైన్యం నువ్వే. అయితే ఎలీషా గ్రహించాడు. ఏం గ్రహించాడు తెలుసా? నాకు నాకు ఒక మనసు ఉంది. ఏమిటంటే ఇశ్రాయేలీల మధ్య దేవుని యొక్క వాక్యమును ఇశ్రాయేలీలకు సైన్యము లేకుండా అయిపోతాడు ఏలియా వెళ్ళిపోతే. అయితే నేను, దేవుడు నన్ను పిలిచాడు కాబట్టి నేను వచ్చాను. నేను ఒకటి రియలైజ్ అయ్యాను, నా శక్తితో నేను ఏమి చేయలేను. తనకి REALISATION త్వరగా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఏలియా కొనిపోబడక మునిపే REALISATION వచ్చింది. దేవునికి స్తోత్రం. మనందరికీ REALISATION ఎప్పుడు రావాలి? ఈ యొక్క ఈ యొక్క సమయం ముగింపబడక మునిపే మనందరిలో REALISATION కావాలి. మనం గనక ఈ భూమిని విడిచి, ఈ వాతావరణం విడిచి దేవుని యొక్క వాతావరణంలో మనం ప్రవేశించగానే మొట్టమొదట మీకు వచ్చేది REALISATION. ఓ, నేను ఇంకొంచెం ఫస్ట్ నీకు కలిగేది REALISATION. REALISATION. అయ్యా, మనం ఈ యొక్క సమయం ముగించబడక ముందే దేవుడు దైవజనుల్లో ఒక REALISATION తీసుకొచ్చునుగాక. మన యొక్క ప్రార్థనా గది రియలైజేషన్తో వచ్చే కన్నీళ్లుగా మార్చబడాలి. మీరు ప్రయాసపడినప్పుడు మీరు ఒక ఆత్మను, సంవత్సరం చివరిలో పది ఆత్మలను, లేకపోతే ఒక ఇరవై ఆత్మలను తీసుకొస్తారు. ఆయన పని చేయటం మొదలు పెడితే ఆమేన్, నువ్వు ఇంక పనిని చూసే సమయం నీకుండదు. ఆయన చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. సేవకులలో REALISATION కావాలి. నా మీద పైనుంచి ప్రత్యేకంగా రాకపోతే నేనేమి చేయలేనని REALISATION రావాలి. ప్రైజ్ గాడ్. ఎవరికైనా పైనుండి ఇవ్వబడిందే వాడు ఏమీ పొందుకోలేడు. పైనుండి ఇవ్వబడిందే ఏం పొందుకోలేడు? పైనుండి పొందుకోవటం కాదు, పైనుండి ఇవ్వబడిందే కింద నుంచి పొందుకోలేడు. Praise the Lord. బాప్తిజం ఇచ్చి యోహాన్ దగ్గరికి వచ్చి వాళ్ళు అన్నారు, అయ్యా అందరూ ఆయన వెంట వెళ్తున్నారు, నువ్వు ఎవరికైతే బాప్తిస్మం ఇచ్చావో ఆయన వెంట ప్రజలందరూ వెంబడిస్తున్నారంటే బాప్తిస్మం ఇచ్చి యోహాన్ అన్నాడు, పైనుండి ఒకనికి ఇవ్వబడిందే Praise God. వాడు ఏమీయూ పొందుకోలేడు. పైనుండి ఇవ్వబట్టు నీకు పైనుండి రాకుండా నువ్వు కింద నుంచి నీకేం రాదు. అభిషేకము దావీదుకు పైనుంచి వచ్చింది, రాజ్యం భూమి మీద తీసుకున్నాడు. Praise God. యేసుక్రీస్తు ప్రభు వారికి పైనుంచి ఆత్మ వచ్చింది. ఆయన స్వాస్థ్యంగా అన్యులను దేవునికి తన రక్తంతో కొన్నాడు. నువ్వు అడుగు, నీకు నేను జనములను స్వాస్థ్యంగా నీకు నీకు నేను ఇస్తానన్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది అది? పైనుంచి వచ్చింది. మనకు కావాల్సిన REALISATION ఒకటి, రెండో ఆలోచన లేదు మనకి. ఒకటే ఒకటి REALISATION అంటే దాని అర్థం ఏమిటి తెలుసా? రెండు మూడు ఉండు మన ముందు, మూడు నాలుగు ఉండు మన ముందు, ఒకటే REALISATION అంటే ఏంటండి? ఒకటే. ఆ ఒకటి ఏమిటో తెలుసా? నా తల మీదకు ఆయనది రాకుండా నేనేమి చేయలేను. Praise God. Praise the Lord.